వాక్యాన్ని చెప్తూ ఉండగా మీరు అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా ఈ యొక్క వాక్యాన్ని ఎవరికైతే అందాలో వారందరికీ కూడా అందేటట్లుగా ప్రతి ఒక్కరిని మార్పు మార్పు దేవునిలో నడవబడాలని కోరుకుంటున్నాను తండ్రి. కీర్తన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాకు దేవుడు ఒకసారి కళ్ళం చూపించి ఉన్నారు. ఈ యొక్క ఇరవై ఒకటో అధ్యాయం ఏంటో అని నేను తెరిచి చదివిన చదివి ఉన్నాను. మీకు కూడా ఈ యొక్క వాక్యాన్ని మీకు చదివి వినిపిస్తాను. దేవుని దీవెనలు పొందండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. మీరు కూడా దేవునిలో వాక్యంలో ఎదగటం వల్ల ఎంతో అద్భుత కార్యాలు చూస్తారు. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టం నీవు సఫలం చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటం నీవు ఉంచి ఉన్నావు. ఆయుస్సునిమ్మని అతడు నిన్ను వరమడుగుగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలం నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవు అతనికి నియమించి ఉన్నావు. నీ సన్నిధి సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. ఏలైనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించి చిక్కించుకొనును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వలె అగుదురు. తన కోపం వల్ల యెహోవా వారికి నిర్మూలన చేయును. అగ్ని వారిని దహించును. భూమి మీద ఉండకుండా వారి గర్భఫలమును నీవు నాశనం చేసెదవు. నరులలో నుండకుండా వారి సంతానం నశింపజేసెదవు. వారు నీకు కీడు చేయాలని ఉద్దేశించెదరు, దురపాయం పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి. నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు. నీ వంటి నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టెదవు. యెహోవా నీ బలాన్ని బట్టి నేను హెచ్చించుకొనుము. మేము గానము చేయుచు నీ పరాక్రమం కీర్తించదము. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యము దీవించును గాక. ఆమేన్. మరి ముఖ్యంగా బైబిల్లో డైలీ చదువుతా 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 ఉంటే మీలోని యొక్క పరిశుద్ధాత్ముడు నివసింపజేసి మీ యొక్క తలంపులన్నిటికీ జ్ఞానం ఇచ్చేవాడు ఆయనే. డైలీ ఒక ఐదు అధ్యాయాలన్నా మీరు దేవునిని ధ్యానించాలని నా ప్రార్థన. Thank you friends, thank you very much. మరిన్ని ఇంకా దేవుని వాక్యాలు నేను చదివి మీకు వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. దయచేసి నా యొక్క ఛానల్ కొత్తగా చూసిన వారైతే subscribe, please like and share. Thank you very much.